ఉదయగిరి బస్టాండ్ నుండి తెలుగుదేశం అనుబంధ సంఘాల యువత ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ర్యాలీలో ఉదయగిరి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ భరతులు కాకర్ల సురేఖ, ఆమె కుమార్తె అస్మిత పాల్గొన్నారు. ఈ ర్యాలీకి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఉదయగిరి బస్టాండ్ నుండి అన్ని దుకాణదారులతో మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో కాకర్ల సురేష్ కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. టీడీపీ ఎన్నికల మేనిఫెస్టో గురించి ప్రజలకు వివరించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 19 సంవత్సరాలు నిండిన మహిళలకు ప్రతి ఒక్కరికి 1500 వస్తుందని తెలిపారు. ఉదయగిరి బస్టాండ్ నుండి తెలుగుదేశం అనుబంధ సంఘాల యువత ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ర్యాలీలో ఉదయగిరి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ భరతులు కాకర్ల సురేఖ, ఆమె కుమార్తె అస్మిత పాల్గొన్నారు. ఈ ర్యాలీకి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఉదయగిరి బస్టాండ్ నుండి అన్ని దుకాణదారులతో మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో కాకర్ల సురేష్ కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. టీడీపీ ఎన్నికల మేనిఫెస్టో గురించి ప్రజలకు వివరించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 19 సంవత్సరాలు నిండిన మహిళలకు ప్రతి ఒక్కరికి 1500 వస్తుందని తెలిపారు.
జై తెలుగుదేశం. కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వేమిరెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి గారి నాయకత్వం. మన అమూల్యమైన ఓటు, మన అమూల్యమైన ఓటు. రోడ్డు మీద.